అబ్బబ్బా, చూస్తే చూడండి మామ, ఓవరాల్గా చింత పులుసు చేపల కూర రెడీ అయిపోయింది మామ. హాయ్ మామ, నమస్తే, welcome back to our channel Food on Village. అందరికీ నమస్తే మామ. ఈరోజు మనము బంగారు తీగ చేప మామ, ఇది వచ్చేసి 2 కిలోలు ఉన్నది. దగ్గర ఇది వచ్చేసి 2 కిలోల చేప. మనకైతే ఇప్పుడే చెరువు నుంచే తీసుకొచ్చి ఇచ్చారన్నమాట. 2 కిలోల చేప అయితే తీసుకున్న బంగారు తీగ. అందులోకి ఒక హాఫ్ కేజీ చింతకాయలు, మొన్న చూసిరు కదా వీడియోలలో, ఒక హాఫ్ కేజీ చింతకాయలు తీసుకున్నా. ఈ చింతకాయల్ని మనం ఫస్ట్ నీట్గా కడుక్కొని ఉడకబెట్టాలి మామ. ఉడకబెట్టిన తర్వాత దాని పులుసుతోటి మనమైతే ఈ చేప ముక్కల్లో పోసి కూర చేయబోతున్నాం. ఇది ఒక కొత్త రెసిపీ. ఏంట్రా ఎప్పటికి ఇవే దొరుకుతున్నాయా, నీకు వేరే వేరే రెసిపీ దొరుకుతలేవా అని మీకు అనిపించవచ్చు. కాకపోతే అన్నీ యూట్యూబ్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి వీడియోస్. నేను కొంచెం కొత్తగా ట్రై చేసి మేము తినే ఫుడ్స్ కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో కొంచెం కొత్త కొత్తగా రెసిపీస్ చేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు మీ సపోర్ట్ చిన్న లైక్ చేయండి. మనం ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మంచిగా పొట్టు అయితే నీట్గా గీకుతానా, మన పొట్టు మంచిగా నీట్గా గీక్కుంటేనే చేప అనేది మంచిగా ఎటువంటి బ్యాక్టీరియా లేకుండా మంచిగా నీట్గా ఉంటుంది అనమాట. ఓవరాల్గా మనమైతే చేప ముక్కల్ని మంచిగా నీట్గా కడిగేసుకొని నీట్గా ఉప్పేసి మంచిగా కడిగినామమ్మ. ఒక 3 ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నా, ఒక కట్ట కొత్తిమీర. ఈ ఉల్లిగడ్డలు కొత్తిమీర కడిగేసుకున్న తర్వాత మనమైతే కూర అయితే వండడం స్టార్ట్ చేద్దాం. మనకైతే చింతకాయలు ఉండే కదా ఇంతకుముందుకు, చింతకాయలు అయితే మనకు పొయ్యి మీద ఉడుకుతాను ఇంట్లో. మనకైతే చింతకాయలు కూడా ఉడికినాయండి. ఇప్పుడు ఈ చింతకాయల్లో చల్లటి వాటర్ పోసుకొని మంచిగా విసుకాలన్నమాట. ఇక్కడ ముక్కలు కూడా కడిగేసి పక్కన పెట్టుకున్నాం. ఇగో ఇక్కడ ఉల్లిగడ్డలు కొత్తిమీర కూడా కడిగేసుకున్నాం కదా. ఫస్ట్ మనం చింతకాయల పులుసు అనేది తీసుకోవాలన్నమాట. మరీ గట్టిగా విసకకుండా కొంచెం నార్మల్గా మనం తీసుకొని పులుసు అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇదైతే ఇప్పుడు వేడిగా ఉన్నదండి. నేను గంటతో కొంచెం రఫ్ చేసుకుంటున్నా. నేనైతే పులుసు అయితే తీసుకుంటున్నా. నేనైతే గంట అయితే పెట్టేస్తానా. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే పోస్తానా. చేపల పులుసు వరకు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలండి. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అయితే వేస్తానా. ఒక 2 స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి.
ఒక స్పూన్ పసుపు. ఓకే అండి, ఇప్పుడు మన చింతపులుసు కలిపి పక్కన పెట్టుకున్నాం కదా పిసికి, ఆ చింతపులుసు అయితే పోసుకుందామండి. ఇగో ఈ చింతపులుసు ఉన్నాయి కదా, చింతపులుసు మొత్తం ఇందులో పోసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ దాకా ఉప్పు వేసుకుంటున్నా, కొంచెం ఎక్కువ వేసేసిన. తర్వాత ఒక 4 స్పూన్ల దాకా కారం వేసుకోవాలి. మనము చింతపులుసు పోసుకున్న తర్వాత మనమైతే ఇందులోకి ఒకటి యాడ్ చేయాల్సి ఉంటుందండి. ఏంటంటే అదే పిండి చుట్టు అండి. ఇంతకుముందు వీడియోలో మీరు చూసే ఉంటారు, కొత్త వాళ్ళకైతే అర్థం కావాలని మంచిగా మళ్ళీ చెప్తున్నా. ఇది వచ్చేసి పిండి చుట్టు. మన బియ్యం పిండి ఉంటుంది కదండి, బియ్యం పిండితోటి మనమైతే ఈ పిండి చుట్టు అయితే తయారు చేసుకోవాలన్నమాట. మనకు బియ్యం నానేసి నూరుకున్నా పర్లేదు, కానీ మా ఇంట్లో బియ్యం పిండి అనేది ఉన్నది, ఫస్ట్ మేము పట్టించుకున్నాం ఉంచినాం అనమాట. ఆ బియ్యం పిండిని కొంచెం వాటర్లో కలుపుకొని ఉంచిన ఈ పిండి చుట్టూ మనం లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి మనమైతే కూర అయితే టేస్ట్గా చూద్దామండి. ఉప్పు కానీ కారం కానీ ఆ పులుపు కూడా మనకైతే పర్ఫెక్ట్ అయితే ఉండాలన్నమాట. పులుపు అనేది ఎక్కువ ఉంటే మనం కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం కూడా తక్కువ ఉంటే ఉప్పు కారం కూడా యాడ్ చేసుకుందాం. ఉప్పు కారం యాడ్ చేసుకున్న తర్వాత పులుపు టేస్ట్ చూసుకున్న తర్వాత మనమైతే ముక్కలు అయితే వేసుకుందామండి. ఈ పిండి చుట్టూ అయితే మనం లాస్ట్కి అయితే యాడ్ అయితే చేయాలన్నమాట కూరలో. ఓకే అండి, మనకైతే పులుసు అయితే మసులుతుంది. ఒక టేస్ట్ చూస్తాను నేను. చూసి కదండి, పులుపు అనేది ఓవర్గా ఉన్నది. ఇప్పుడు మనం ఒక చెంబు వాటర్ అయితే పోసుకుందాం. కొన్ని ఎక్కువ కూడా పోసుకున్నా పర్లేదు, ఇంకా కొన్ని పోస్తాను అయితే. ఇప్పుడు మనకు పులుపు ఎక్కువ వల్ల వాటర్ పోసినాం కదా, వాటర్ పోసేసరికి మనకు కొంచెం ఉప్పు తక్కువ అవుతుంది అన్నమాట. మళ్ళీ ఉప్పు కూడా వేసుకోవాలి. అప్పుడు ఒక స్పూన్ వేసినా, ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నా. ఒక సగం స్పూన్ దాకా ధనియాల పొడి అయితే వేస్తాను. ఇంకో ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే నేనైతే ఎక్కువ మసాలా అయితే దాచుకోలేదు. మనం గరం మసాలా లాస్ట్కి వేసుకున్నామని ముక్కలు వేసిన తర్వాత లాస్ట్కి అయితే వేసి దించుకోవాలన్నమాట. మనకైతే పులుసు అయితే మసులుతుందండి. ఇప్పుడు చేప ముక్కలు అయితే వేసుకోవాలి. మనమైతే నీట్గా 2-3 సార్లు కడుక్కున్న చేప ముక్కలు అయితే వేసుకుంటున్నా.
ఓకే అండి, మనం చేప ముక్కలు వేసినప్పుడు ఒక్కసారి గరిటె పెట్టుకొని దాన్ని సదిరి సెట్ చేసుకోవాలి. మంచిగా ముక్కలన్నీ పర్ఫెక్ట్గా మనకు వాటర్లో మునిగేటట్టు సెట్ చేసుకోవాలి. మనకు పర్ఫెక్ట్ వాటర్ కానీ ఈ పులుసు కానీ పర్ఫెక్ట్ సరిపోయింది చూడండి. ఇంతే ఉంచుకోవాలి, ఇంతకన్నా ఎక్కువ పోసుకున్నా కూడా సెట్ కాదనమాట. మూత పెట్టేద్దాం, ఒక్కసారి కలుపుకుందాం మనము. గరిటె పెడితే మనకైతే ముక్కలు పిచ్చి పిచ్చి అయిపోతాయండి. గరిటె పెట్టకుండా ఇట్లా గుడ్డ పెగుతో కలుపుకోవాలి. మనం చేపలకు కూర వండేటప్పుడు కొంచెం గంజు పెద్దగా ఉండాలన్నమాట. చిన్నగా ఉంటే కలపడానికి ఇబ్బంది అవుతుంది. ఇట్లా కొంచెం పెద్ద గంజు పెట్టుకొని ఈ విధంగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక 3 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. మనకైతే పులుసు మంచిగా మసిలిందండి. ఒక 10 నిమిషాలు అవుతుంది మనమైతే కూర పొయ్యి మీద పెట్టుకొని ముక్కలు వేసి ఒక 10 నిమిషాలు టైం అవుతుంది. ఇప్పుడు మనమైతే కొద్దిగంత గరం మసాలా యాడ్ చేసుకుందాం. అంటే లవంగాలు, మిరియాలు కొద్దిగంత చెక్క అండి. గరం మసాలా మొత్తం పూర్తిగా గరం మసాలా అనుకున్నారు. లవంగాలు మిరియాలు అయితే వేసుకుంటున్నాను. అయితే ఒక సగం స్పూన్ దాకా వేసుకుంటున్నా. తర్వాత మనం పిండి చుట్టు అయితే పోసుకోవాలండి. కొద్దిగా పోసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా పోసుకోవాలి. ఒక్కసారి పోస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది మనకైతే. ఒకసారి కలుపుకుందాం, పక్కకు దించి కలుపుకుందాం, ఎందుకంటే మంట మీద ఇబ్బంది అవుతుంది. అబ్బా, ఇట్లా సైడ్ దించుకొని కలుపుతానని అయితే. వారే వా, ఈ పొగలు కక్కుతున్న కూర చూడండి ఎంత ఇబ్బందిగా ఉందో. ఓకే అండి, ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనకు పులుసు అనేది కొంచెం చిక్కబడాలి. చిక్కబడితే మనకు ఉడికిందా లేదా అనేది పర్ఫెక్ట్గా మనకు అర్థమైపోతుంది అనమాట. నేనైతే టేస్ట్ అది చూసుకున్నాను, కొంచెం సప్పగా అనిపించింది నాకైతే. మళ్ళీ ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నా, తర్వాత కొద్దిగా కారం వేసుకున్నా. ఇప్పుడు మనం కొద్దిగా అంత మళ్ళీ కొద్దిగా పిండి చుట్టు అయితే పోసుకుందాం. ఓకే అండి, మళ్ళీ ఒకసారి కలుపుదాం. అబ్బా, చాలా ఇబ్బంది అవుతుందండి. మంచిగా ఈ వేడికి ఆ కథకు అబ్బా.
ఈ వేడికి అరే బాబ్జీ ఏంది నాకు తంట అనిపిస్తుందండి. ఓకే, మనకైతే అనుకున్నంత చిక్కగా అయితే వచ్చేసింది. మళ్ళీ ఒక్కసారి పొయ్యి మీద పెట్టుకొని కొద్దిగా మసలేటప్పుడు మనమైతే కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాం. అమ్మా ఓకే అండి, మనకైతే ఓవరాల్గా చేపల పులుసులో చింతకాయల పులుసు ఎలా ఉందో చూడండి. ఇందులో మనం కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. ఇట్లా మీద మీద కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఓకే మామ, మనకైతే వేడి వేడిగా బంగారు తీగ చేపలో చింతకాయల పులుసు కూర రెడీ అయిపోయింది మామ. చూస్తే చూడండి మామ, మనకైతే ఎట్లా లుకింగ్ ఉందో, తింటే అయితే అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. చూడండి ఓవరాల్గా మనకైతే ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట లుక్ అయితే. మరి టేస్ట్ తిన్న తర్వాత మీకైతే టేస్ట్ ఏ విధంగా ఉన్నదో చూపిస్తా. ఓకే మామ, మనకైతే అనుకున్నట్టుగా సూప్ అయితే పర్ఫెక్ట్ వచ్చేసింది. నేనైతే తలకాయ పుచ్చ తింటా నేను, నాకు తలకాయ పుచ్చ అంటే చాలా ఇష్టం. అదేనండి తలకాయ ఒక్క చేప ముక్కేసుకుందాం. ఇగో ఇప్పుడు పులుసు పోసుకోవాలి మంచిగా లోలోపు కలిపి. పులుసు అనేది కొంచెం పచ్చగా అయితే ఉంటుంది అనమాట. ఏంద్రా ఇట్లు అనుకోకండి, ఎందుకంటే మనం పులుసు అనేది మనకు ఆకు అంటే కాయలు కదా, కాయల పులుసు కాబట్టి మనకు అట్లా కనిపిస్తుంది. మంచిగా జోరు కలుపుకోవాలండి. ఇదైతే జోరు కలుపుకొని తింటే అప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఈ పులుసు చల్లగా పడాలి, చల్లగా పడడం ఇంకా మంచిగా టేస్ట్ ఉంటుంది. కానీ నాకైతే ఆకలి ఫుల్ అవుతుంది అనమాట. సో జోరు కలుపుకొని తలకాయ నుంచి ఈ యొక్క పార్ట్ తీసుకొని బా అద్భుతం, మహా అద్భుతం. ఓకే అండి, చూసిగా టేస్ట్ అయితే అదిరిపోయింది మనకైతే పులుసు. మీరు కూడా ఈ ప్రకారంగా ట్రై చేయండి ఒకసారి. చాలామంది అంటున్నారు బ్రదర్ నువ్వు చేసే కర్రీస్ చూడడానికి ఓకే కానీ తింటే టేస్ట్ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవా అని అడుగుతారు, క్వశ్చన్ చేస్తారు మనల్ని అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి మన రెసిపీ ఏదన్నా, మన ఛానల్లో ఉన్న ఒక ఏ రెసిపీ అయినా తీసుకొని ఒక రెసిపీ ట్రై చేయండి.
మీరు అప్పుడు మీరు నమ్మండి మన టేస్ట్ ఎట్లా ఉంటుంది ఏం కథని. అప్పుడు మీరు చూస్తే మీరే నమ్ముతారు అంత టేస్టీగా. ఒకవేళ టేస్టీగా ఉంటేనే ఇంకోసారి ఇంకా వేరే రెసిపీ ట్రై చేయండి. ఒకవేళ టేస్ట్ మీకు నచ్చకపోతే ఇట్లా ఇంకోసారి మీరు ట్రై చేయకండి, ఓకేనా? ఓకే అండి, ఇవాళ వీడియో అవుతుంది. మళ్ళీ ఒక వీడియోతో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ వల్ల మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా కొత్తగా వస్తే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దాం. అంతవరకు బాయ్.